గత 3-4 రోజుల క్రితము ముఖ్యమంత్రి గారు ఇటు అసెంబ్లీలో తెలంగాణ ప్రభుత్వ చిహ్నమైనటువంటి కాకతీయుల తోరణం కానీ చార్మినార్ కానీ అధికారికంగా ఉన్నటువంటి ఈ చిహ్నాలను తొలగించాలని ప్రకటించటం, క్యాబినెట్లో కూడా దీన్ని చర్చించి దీన్ని తొలగించాలన్నటువంటి ప్రకటన చూసి యావత్ తెలంగాణ ప్రజానీకమంతా కూడా ఆందోళన చెందుతున్నది. ఓరుగల్లో ఉన్నటువంటి కళాకారులు, శిల్పులు, మేధావులు, చరిత్రకారులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చెందుతున్నారు. ఈ సందర్భంగా వీరి పక్షాన ఒక బాధ్యత పార్టీ ప్రతినిధిగా revanth reddy గారు వారి మంత్రివర్గ సహచరులు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెంటనే విరమించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. కాకతీయుల తోరణం అంటే అనేక మంది శిల్పులు వందలేళ్ల నాడు చెక్కినటువంటి శిల్పులు ఈ తోరణం ఇప్పటికీ దానిలో ఉన్నటువంటి ప్రాముఖ్యతను సంతరించుకున్నది కాబట్టి ప్రజల్లో ఇప్పటికీ కాకతీయ తోరణం గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది. అది కేవలం ఒక తోరణంగా చూడొద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దాన్ని కళాతోరణం అంటారు, ద్వారతోరణం అంటారు, విజయ తోరణం అంటారు, రకరకాలుగా పేర్లతోని దాన్ని పిలుచుకుంటున్నటువంటి ఈ కాకతీయ తోరణానికి పెద్ద చరిత్ర ఉన్నదన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మీరు మాయ మాటలు చెప్పి హామీలు ఇచ్చి 420 హామీలు ఇచ్చి 6 గ్యారంటీలు ఇచ్చి 100 రోజుల సమయంలో అన్నారు, మీ సమయం దగ్గర పడ్డది, మీ డెడ్ లైన్ దగ్గరికి వచ్చిందని చెప్పి ఆందోళనకు గురి అయి చేతనగాని హామీలు ఇచ్చి అమలు చేయక నిస్సహాయ స్థితిలో ఉండి ఈరోజు ప్రజల దృష్టిని మళ్లించేదానికి మీరు ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. మేము ఈ వేదిక ద్వారా ఈ ప్రభుత్వాన్ని మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు కానీ హామీలు కానీ తక్షణమే మీరు అమలు చేయాలని చెప్పి ప్రజల పక్షాన కోరుతున్నాం.